హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ good morning. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలైతే నేను మనస్ఫూర్తిగా బాగుందని అయితే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా మేము వచ్చేసి మా ఊర్లో అయితే ఉన్నామన్నమాట. తమ్ముడిది పెళ్ళి ఫిక్స్ అయింది, మీ అందరికీ తెలుసు. ఇంకా అందుకే పూజ కోసం అయితే వచ్చామన్నమాట. ఇంకా అసలు రాత్రి నుంచి అయితే అస్సలు నిద్ర లేదు. గుడి దగ్గరే పడుకున్నాను నేను, మా వారు. ఇంకా పిల్లలు వచ్చేసి అక్క వాళ్ళ ఇంట్లో పడుకున్నారనమాట. అక్కడ దోమలు ఫుల్ ఉన్నాయి. ఇంకా నేను వచ్చేసి నాలుగు వరకు అయితే పడుకున్నాను అనమాట తెల్లవారుజామును. ఇంకా నాలుగింటికి అయితే లేచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసాము. వచ్చి ఇంకా మళ్ళీ కాసేపు ఇక్కడికైతే పడుకొని ఇప్పుడు లేచామన్నమాట. ఇంక ఇప్పుడు బ్రష్లు అయితే వేసేసి స్నానం చేసేసి రెడీ అయ్యేసి గుడికి అయితే వెళ్ళాలి. ఇంకా ఈ డ్రెస్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇది కూడా డ్రెస్ మీషోలోనే తీసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు లేచాను కాబట్టి ఇంక అదే ఏం లేవు, అన్నీ తీసేసి పడుకున్నాను పడుకున్నాను అనమాట. డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు లింక్ కావాలంటే కనుక నేను నెక్స్ట్ వీడియోలో కూడా పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే మేము ఫ్రెష్ అప్ అయితే వెళ్ళాలి. అమ్మ అమ్మ నాన్న వచ్చేసి అక్కడే ఉన్నారు. అమ్మ వచ్చేసి వంట అయితే చేస్తూ ఉంది, నైవేద్యం చేయాలి కాబట్టి. ఇంకా బొబ్బట్లు అలాగే చారు అన్నము ఇవన్నీ అయితే చేస్తూ ఉంది గుడి దగ్గరే. మేము అన్ని సామాన్లు కూడా వేసుకొని వచ్చేస్తాం అనమాట. ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయితే వెళ్తాం. పిల్లలు కూడా పొద్దున్నే లేచేసి రెడీ అయ్యారనమాట. ఇంక ఇంట్లో వచ్చేసి అక్క వాళ్ళ ఆయన అంటే బావ బావ అవుతారు, ఆయన దీక్షలో ఉన్నారనమాట, అయ్యప్ప దీక్ష. ఇంకా అందుకనేసి పొద్దున్నే లేచేసి వాళ్ళ ఇంట్లో అయితే స్వామి పూజ చేసుకుంటాడు కాబట్టి ఇంకా మా అక్క పొద్దున్న లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసింది. ఇంకా ఆమె కూడా స్నానం చేసేసింది అనమాట. ఇప్పుడు ఇక పిల్లలు కూడా అయిపోయింది స్నానము, మాదే ఉందన్నమాట. నాది, మా ఆయనది, తమ్ముడు ఇంకా వీళ్ళు ఉన్నారు. మా డా మా నాన్న అయితే స్నానం చేస్తూ ఉన్నాడు. అమ్మ ఒక్కటే అక్కడ చేసింది అనమాట. అక్కడే చేసింది. నాన్న కూడా ఇక్కడికి ఎందుకు వచ్చాడంటే పప్పు అయితే బొబ్బట్లకి పప్పు అయితే ఉడకబెట్టుకుంటాం కదా, పప్పు వచ్చేసి ఇక్కడ మిక్సీకి అయితే వేయించుకోవడానికి అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా అక్క అయితే ఒక సైడ్ మిక్సీకి వేస్తూ ఉంది, నాన్న వచ్చేసి స్నానం చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా తీసుకొని నాన్న వెళ్ళిపోతారు. ఇంకా మేమైతే రెడీ చేసి వెళ్తాం అనమాట. అమ్మనే ఇంక వంట అంతా చేసేసింది. ఇంకా చలో చూపిస్తాను. అక్క అయితే మిక్సీకి వేస్తూ ఉంది. చలో
వచ్చేదిరా.
ఉండు, ఇట్లా రా ముందుకి.
ఇంకా నేను వచ్చేసి మేడపైకి అయితే ఎక్కాను అనమాట. అస్సలు మీ దగ్గర మాట్లాడడానికి టైమే లేదు నాకు, వీడియో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా. అందుకనేసి ఇంకా కాసేపైనా మాట్లాడదాం అన్నట్టుగా మేడపైకి ఎక్కేసి ఇంకా కొంచెం అయితే మాట్లాడి ఇంకా కిందికి దిగేసాను. కింద చూస్తే మామూలుగా లేదు, రచ్చ రచ్చ ఉందన్నమాట. పిల్లలు ఫోన్లు పెట్టుకున్నారు, అరుస్తున్నారు, ఆడుతున్నారు. అందుకే పైకి ఎక్కేసి కాసేపు మాట్లాడి కిందికి దిగేసాను. ఇక్కడ వచ్చేసి అక్క పప్పు రుబ్బుతూ ఉంది. ఇంకా కొంచెం జారుడుగా అయిందనమాట పప్పు. ఇంకా అక్క వచ్చేసి దేవుడికి నైవేద్యం కొంచెం వేసి పక్కన పెట్టింది. ఇక మిగతాదంతా నేను వేసాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా లూజ్గా అయిపోయింది. అలా కనుక అయితే కనుక పప్పు బొరుగులు అని అంటాము మేము రాయలసీమ సైడ్, ఒగ్గని ఎక్కువగా చేసుకుంటాము వాటితో అనమాట. అంటే మీకు అర్థమయ్యేట్టు చెప్పాలంటే మరమరాలు అంటారేమో మీ సైడు. వాటిని అయితే మిక్సీకి పట్టేసి పౌడర్లా చేసేసి మనం రుబ్బుకున్న పప్పు అయితే ఏదైతే ఉందో దాంట్లోకి అయితే కలిపేసుకోవాలన్నమాట. గట్టిగా అయిపోతుంది మనకి. ఇంకా భక్షాలకు కానీ కుడుములకు కానీ చాలా బాగా వస్తుంది. అట్లా ఉంటే మనకి భక్షాలు బొబ్బట్లు కూడా సరిగ్గా రావు, విరిగిపోతాయి అన్నట్టు. అందుకే ఇంక ఈ పౌడర్ అయితే కలిపేసుకుంటే గట్టిగా అయిపోతుంది. స్వీట్ కూడా ఏం తగ్గదు, సరిగ్గానే సరిపోతుంది అనమాట. మనం టెన్షన్ పడే అవసరం కూడా లేదు. బెల్లం మనం వేసుకుంటే స్వీట్ తక్కువ అవుతుందేమో అన్నట్టు కూడా కూడా లేదు. పౌడర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా నేను అదే పని చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు ఇంకా పడుకొని ముచ్చట్లు పెట్టుకున్నారనమాట. ఇంకా రెడీ అయ్యడం అయితే నేను ఏం చూపించలేకపోయాను, ఎందుకంటే అందరూ ఒకేసారి లేచేసి ఇంకా బాత్రూంలో నువ్వు వెళ్ళు నేను వెళ్ళు పరిగెత్తినట్టుగా ఉందనమాట. ఇంకా ఆ టైంలో ఫోన్ పట్టుకొని వీడియో తీయంటే ఇంకా నన్ను తిట్టింది తిట్టు తిడతారనమాట. అందుకనేసి ఇంకా మేము రెడీ అయ్యాక నేను నేనైతే ఫస్ట్ రెడీ అయ్యేసి పక్కన నిలబడ్డాను వాళ్ళ ఇష్టం అన్నట్టుగా. ఇంకా అందరూ కూడా రెడీ అయిపోయారు. ఇంకా మేమైతే కిందికి దిగుతూ ఉన్నాము అందరం కలిసి. అప్పటికే ఇంకా టైం ఎక్కువ అయింది. ఇంకా మా నాన్న గుడి దగ్గర నుంచి ఫోన్లు చేస్తూనే ఉన్నారనమాట, ఎప్పుడు వస్తారు మీరు, దర్శనానికి వెళ్ళాలి, ఇంకా అమ్మవారిని కూడా అంతా రెడీ చేస్తారని అరుస్తూ ఉన్నారు. ఇంకా సర్లే అనేసి మేము బయలుదేరి గుడి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అదే అంటున్నాను, భక్షాలు కొంచెం విరిగిపోయాను అనమాట కొన్ని కొన్ని, సరిగ్గా చేయలేదు కదమ్మా అంటా ఉంటే మా తమ్ముడైతే అంటా ఉన్నాడు, మీరు వచ్చి చేయాలమ్మా, చేసిన వాళ్ళకి వచ్చేసి ఆర్డర్ వేయడం కాదు అని అయితే అంటా ఉన్నాడు వాడు పక్కన కూర్చొని. వాడి మాటలకి ఏం కానీ అన్నట్టు ఇంకా నేను మంచి మంచివి అయితే చూసేసి ఐదు భక్షాలు అమ్మవారికి పెట్టాను. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన నిమ్మకాయల దండ అయితే కుడుతూ ఉన్నారు. మాకు ముందు రోజే అమ్మ పంపించింది, సూది తేవడం మర్చిపోయామన్నమాట మేము అన్నీ తెచ్చి. అందుకే అక్క వాళ్ళ ఇంట్లో సూది ఉంటుంది, అక్కడే తీసుకెళ్ళి కుట్టి తీసుకురండి అని చెప్పింది. అక్కడ కుట్టడానికి అస్సలు కాలేదు, ఎందుకో మళ్ళీ అక్కడ కుట్టకూడదు, ఈ ఆ ఒక్క పని కూడా గుడి దగ్గర చేయాలని అనుకుంది మా అమ్మ మరి. ఇంకా నెక్స్ట్ టైం మా ఆయనే కుట్టారు, నేను కుడతాలే నువ్వు దేవుడికి అవన్నీ సర్దేసే అని చెప్పాడు. ఇంకా మా అమ్మ వాళ్ళు అన్నీ పెట్టాక ఇవి వచ్చేసి నావి. లాస్ట్ టైం నేను చీర పెట్టుకున్నాను అమ్మకి, నాకు ఎందుకో అలా అనిపించింది. కానీ ఈసారి వచ్చేసి బ్లౌజు, తాంబూలము, పువ్వులు, అలాగే పళ్ళు, గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. నేను చీర అయితే తీసుకోలేదు, ఇంకా నెక్స్ట్ టైం చీర పెట్టాలి అని అయితే నేను కోరుకున్నాను అమ్మవారిని. ఇక అవన్నీ నేనైతే తీసుకెళ్ళినవన్నీ కూడా నేను కూడా ఇస్తరాకులో పెట్టేసుకున్నాము. అమ్మ వాళ్ళు కూడా అన్నీ తీసుకున్నాము. ఇంకా అమ్మ దాదాపుగా భక్షాలు కూర్చోయింది చేయడానికి, ఇక అయిపోయి వచ్చాయన్నమాట. అందుకే మేము నిలబడ్డాము. ఇంక వచ్చేసి అందరం కలిసి అయితే దర్శనానికి వెళ్దాము అనేసి చెప్పాము. ఇంకా అమ్మ సర్లే అనేసి అమ్మ కూడా ఇంకా లేచి చేతులు అయితే కడుక్కొని గుళ్ళోకి అందరం కలిసి అయితే వెళ్ళ వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చేసి అమ్మవారి పాదాల దగ్గర నీళ్ళైతే వేసేసాము. నాకు అమ్మవారు అంటేనే ఒక ఎమోషను. నిజానికి అమ్మవారిని తలుచుకున్న, అమ్మవారి గుడికి వెళ్ళిన గూస్ బంప్స్ అంటారు చూడు, అవి నిజంగా వచ్చేస్తాయి నాకు. చాలా అంటే చాలా ఇష్టం నాకు. నేను ఎవరినైనా తలుచుకుంటానో లేదో కష్టంలో ఉన్నప్పుడు, కానీ అమ్మని మాత్రం ప్రతి క్షణం అమ్మ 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 అని తలుచుకుంటూనే ఉంటాను. నాకు ఈ నమ్మకం, ఏ కష్టమైనా రాని అమ్మ నా వెంట ఉంది, నన్ను నడిపిస్తుంది, తను నా చేయి వదిలిపెట్టదు అని. నిజానికి కష్టమైనా రాని, నా మనసు బాధ అయినా కలగని, ఏదైనా సరే నేను మా అమ్మ మా అమ్మకు నాన్నకైనా చెప్తానో లేదో తెలియదు కానీ అమ్మవారికి మాత్రం ఖచ్చితంగా చెప్తాను. నా మనసు బాగున్నా కూడా సరే, మా ఊరి దగ్గర మా ఇంటి దేవత ఉంది అని నేను చెప్పాను. దసరా పండుగ రోజు వీడియో అప్లోడ్ చేశాను. ఆ గుడికి వెళ్ళిపోతాను అనమాట. నా మనసు బాగున్నా బాగలేకపోయినా అక్కడ వెళ్ళేసి కాసేపు కూర్చొని ప్రశాంతంగా వచ్చేస్తే నా మనసు అంతా కుదుట పడుతుంది. సంతోషంలో ఉన్నప్పుడు కూడా నేను అమ్మని తలవకుండా ఉండను. ఆమెనే నాకు ఇచ్చింది సంతోషం అన్నట్టుగా నమ్ముతాను అనమాట. నాకు అంత పిచ్చి అమ్మవారు. అందులో సొంతూరు అంటే ఇంకా పిచ్చి. సొంతూరులో అమ్మ చాలా అంటే చాలా నాకు ఇష్టం అనమాట. ఇంకా మేము అన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి ఇచ్చాము. వాళ్ళు కూడా మేము ముందు రోజు ఇచ్చినవన్నీ కూడా ఆకుల పూజ అవన్నీ పెట్టేసి చీర అమ్మవారికి కూడా నేను తీసుకెళ్ళాను, అది కూడా కట్టేశారు. చాలా కళగా ఉందన్నమాట అమ్మవారిని అలా చూస్తూ కూర్చోవాలనిపించింది. ఇంకా నేను మా వారు అలా పూజ చేసి నాకు కోరికలు ఉన్నవన్నీ కూడా అమ్మవారికి చెప్పి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాం. చాలా బాగా జరిగింది ఈసారి కూడా పూజ. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ కొబ్బరికాయలు చూస్తుంది, ఎవరు ఎట్లా పగిలాయి అన్నట్టు. దాంట్లో ఒకటి వచ్చి తొట్లకాయ పగిలింది అనమాట. ఏమంటే నావి అమ్మవి ఇద్దరివి కలిపి ఇచ్చాం మేము. ఇంకా ఎవరివి అనేది కూడా తెలీదు. ఇంక అక్కడైతే మంచిగా అయితే మేము పూజ చేసుకొని ప్రశాంతంగా బయటికి వచ్చాము. ఇక్కడ పిల్లలు వచ్చేసి కబడ్డీ అయితే ఆడుతూ ఉన్నారనమాట. మేము అలా కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టుకున్నాం. పూజ చాలా బాగా జరిగింది. ఇంకా వంట కూడా అయిపోయింది కాబట్టి అలా అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకున్నాం అనమాట. నేను ఇంకా ఏమీ తినలేదు. అక్క వాళ్ళ ఇంట్లో కొంచెం ఉప్మా చేసి ఉండే అక్క, ఇంకా తమ్ముడు, మా ఆయన, మా అక్క అందరూ తిన్నారు. పిల్లలు పిల్లలైతే ఉప్మా తిన్నారులేండి, పిల్లలు కూడా తి మా పిల్లలు కూడా తినలేదు. ఇంకా నేను కూడా అమ్మవారికి నేను తీసుకెళ్ళినవన్నీ పెట్టుకునేదాకా నేను కూడా ఏం తినకూడదని అయితే అనుకున్నాను అనమాట. అందుకే నేను కూడా ఇంట్లో ఏ ఉప్మా కూడా తినలేదు, టీ కూడా తాగలేదు, ఏం చేయలేదు. అక్కడ వచ్చాకే అమ్మవారికి అన్నీ ఇచ్చాక మధ్యాహ్నం అయితే తిన్నాను నేను ఆ రోజు. దాదాపు కంటే ఇంక అందరం వచ్చేసరికి టైం అయిందనమాట. ఇంకా మగవాళ్ళందరూ భోజనానికి కూర్చున్నారు. వాళ్ళు తిన్నాక మేము తిన్నాం కాబట్టి మధ్యాహ్నమే అయిపోయింది. ఇంకా అందరం కలిసి అలా మధ్యాహ్నమే తిన్నాము. మా అమ్మ కూడా ఏం తినలేదు. ఇంకా మిగతా వాళ్ళందరూ తిన్నారు. మా అమ్మ తినలేదు, నేను తినలేదు, అంతే. ఇంక అందరు తిన్నారు నాకు తెలిసి. మేమే మధ్యాహ్నం తిన్నాము. ఎంతసేపు అయినా ఉంటాను నేను నిజానికి ఉపవాసం అంటే. అసలు నాకు ఆకలేస్తుంది. మామూలు టైంలో అయితే ఉండలేను నేను, కానీ అమ్మవారికి కానీ ఏదైనా పూజలు చేయాలంటే కనుక ఖచ్చితంగా ఉంటాను నేను ఉపవాసము. ఇంక ఇక్కడ వచ్చేసి మేము ఇంకా అన్నీ చేసుకున్నవన్నీ మంచిగా తిన్నాక ఇంకా అక్కడ ఎట్లా అంటే ఏవైనా చేసుకున్నా కూడా భక్షాలు కానీ సరుకులు కానీ తీసుకురావడానికి ఇంటికి వీలు ఉండదు. అక్కడే వాళ్ళకి పూజారులు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసేయాలన్నమాట ఏవైనా మిగల్ని. ఇంకా అలా ఇచ్చేసి మేము అన్నీ నీట్గా కడిగేసుకొని మళ్ళీ సర్దేసుకొని అమ్మవారిని లాస్ట్లో మంచిగా మొక్కుకొని ఇంకా ఊరికైతే రిటర్న్ అయిపోయాం. దాదాపుగా దగ్గరలో ఉన్నాము. ఇక్కడ టీ తాగేసి టీ తాగాము. ఇంక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.